మీరు చూస్తున్నారు S eight news.
S eight news కి స్వాగతం. ఉండవల్లిలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేసిన మాదల గోవర్దన్ రావు చారిటబుల్ ట్రస్ట్ ఉచిత వైద్య శిబిరంలో పాల్గొన్న వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు సత్యకుమార్ యాదవ్. ఉండవల్లిలో జరుగుతున్న ఉచిత వైద్య శిబిరంలో పాల్గొని ఆరోగ్య శాఖ మాత్యులు సత్యకుమార్ యాదవ్ పాయింటర్స్న లోకేష్ స్ఫూర్తితో మెడికల్ క్యాంపు ఏర్పాటు, అధునాతనమైన పనిముట్లతో ప్రజలకు ఉచిత వైద్యం అందిస్తున్న మాదల గోవర్దన్ రావు చారిటబుల్ ట్రస్ట్కి నా అభినందనలు. ప్రతి పేదవాడికి నాణ్యమైన వైద్యం అందించాలని చంద్రబాబు పూనుకున్నారని, ఇప్పటి వరకు ముప్పై లక్షల మందికి క్యాన్సర్ టెస్ట్ చేయడం జరిగిందని, అదేవిధంగా గుండె జబ్బులున్న వారికి గోల్డెన్ అవర్ లోగా నలభై ఐదు వేల రూపాయల విలువ చేసే ఇంజెక్షన్ ఉచితంగా చేస్తున్నామని, ఇప్పటి వరకు వైద్యం మీద పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు వెచ్చించామన్నారు.
మీరు వెళ్ళండి.
మంగళగిరి అందరం మనం ఒకటేరా, మంగళగిరి తాడేపల్లి లేదు.
అన్న, నువ్వు వెనక్కి వెళ్ళిపో.
Mobile medical hospital.
Hundred S F T sir, four hundred S F T sir.
Four hundred
ఈ యూనిట్ వరకు ఫోర్ హండ్రెడ్. ఇది ఎక్స్టెండ్ సార్. అది ఇది ఇక్కడ ఇది ఎక్స్టెండెడ్, ఇది ఎక్స్టెండెడ్.
వన్ సైట్ అయిపోతాయి సార్. ఇది ఒక సపరేట్ స్పెషాలిటీ లాగా complete one fifty investigations done అంటే.
దాంట్లో ఆల్రెడీ మేము C B P, liver function test, kidney function test అన్ని ఇస్తున్నాం sir.
For cautery, we are doing phaco surgeries, retina, vitreoretinal surgeries for end segment, as fundus examination. Here we will screen the patient and take away the patient to the cautery. There we will operate and fundus, retinal examination fundus. This is anti-segment, this is for post-segment examination. In the cautery there are a lot of equipment is there. Fundus camera, lasers.
Farmers bunch.
Yeah,
TDP ఎమ్మెల్యేగా ఇక్కడ పనిచేశారు రెండు సార్లు కూడా. అండ్ విజిటిఎం ఉడాకి చైర్పర్సన్ గా పనిచేశారు. అది ఇప్పుడు సిఆర్డిఏగా ఎస్టాబ్లిష్ అయ్యి ఉంది సార్. ఫస్ట్ ఎస్టాబ్లిష్ చేయడంలో ఆయన కీలక పాత్ర పోషించారండి.
స్వాగతం పలుకుతూ క్లుప్తంగా గత ఇరవై గత అనేక సంవత్సరాల నుంచి మా చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఆరోగ్య, విద్య, ఉపాధి, సంక్షేమ కార్యక్రమాలు మారాలండి.
ఎక్విప్మెంట్ క్వాలిఫికేషన్
ఈ రోజు మీరు ఆసుపత్రి సూపరింటెండెంట్ అడిగితే కొత్త పెట్ స్కాన్ కావాలంటాడు, కానీ పనిచేయని ఎక్స్రేని రేపు పొద్దున్న నుంచి పని చేపిస్తానని చెప్పరు. కాబట్టి ఒక మీరు సలహా సూచన మండలి, అనేక మంది డాక్టర్లు without I A S officer, with due respects, వారికి ఆఖరికి ఫైల్ పంపండి. ఎందుకు చెప్తున్నా అంటే గత ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాల కాలంలోనే వైద్య శాఖ గురించి అనుభవం ఉన్నవారు మంత్రులుగా కానీ అధికారులుగా కానీ వచ్చారు కొంతమంది.
డయాలసిస్ దీనికి లేదు సార్.
అంతకుముందు వైద్య శాఖ ప్రత్యేకమైన శాఖ.
అట్లాంటివి కూడా వస్తున్నాయి సార్.
దీనికి అనుగుణంగా ఈ సమన్వయ కమిటీని తమరు సూచన సలహా మండలి వేసి ప్రభుత్వ సేవలు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలోని ఎయిమ్స్ సేవలు, అనేక ఎన్జిఓ ట్రస్టులు, శంకర నేత్రాలయ అటువంటి ఉన్నవారు, మెడికల్ ప్రైవేటు గవర్నమెంట్ మెడికల్ కళాశాల అనుసంధానంగా మీరు కమిటీ వేసి ఎవరి దగ్గర ఏ ఎక్విప్మెంట్, ఏ స్పెషలిస్టులు.
అవైలబిలిటీ పెడితే చాలా.
స్టెమీ అని
సెగ్మెంట్ ఎలివేషన్ మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ అనే పేరుతో ఎవరైతే గుండె వ్యాధులు ఎక్కువ పడుతున్నారు, ఎన్సిడి ద్వారా ఇవాళ నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ తో ఎక్కువ మంది రోగాలు బారిన పడుతున్నారు. డయాబెటీస్, హైపర్ టెన్షన్ ద్వారా కాలేయం ఇది మూత్రపిండాలు దెబ్బతినడం కానీ ఇతరత్ర వ్యాధులు పడుతున్నారు. ఎన్సిడి మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి స్టెమీ కార్యక్రమాన్ని గుండె జబ్బుల బారిన కూడా ఎక్కువ మంది పడుతున్నారు. ప్రతి చోట ఇటువంటి అధునాతనమైన వైద్యశాల వెళ్లే అవకాశం లేదు. కాబట్టి గ్రామీణ ప్రాంతాలు ప్రధానంగా డాక్టర్ గారు ఎప్పుడే చెప్తున్నారు, గ్రామీణ ప్రాంతాల్లో ప్రత్యేక దృష్టి పెట్టాలని. ఆ గ్రామీణ ప్రాంతాల్లో దృష్టి పెట్టి గ్రామీణ ప్రాంతాల్లో ఎవరికన్నా గుండె జబ్బులు ఉన్న వాళ్ళు ప్రాణాలు పోకుండా నిలబడడం కోసం ఈ స్టెమీ కార్యక్రమాన్ని కూడా ప్రారంభించాం. దీంట్లో భాగంగా ప్రతి సిహెచ్ఓలో సిఎస్సీలు పెట్టి కమ్యూనిటీ హెల్త్ సెంటర్లు ఉన్నాయి. అదేవిధంగా మెడికల్ ఆఫీసర్ వెళ్ళి గుండె జబ్బు ఏదైనా ఉన్న వాళ్ళని తీసుకెళ్లి సిహెచ్సికి తీసుకెళ్లడం, సిహెచ్సిలో థ్రంబాలిసిస్ టెస్ట్ చేసిన తర్వాత వాళ్ళకి నిజంగా గుండె జబ్బు ఉందా లేదా, లేదా అసిడిటీ కారణంగా వచ్చిందా అనే గమనించి గుండె జబ్బు ఉంటే వాళ్ళకి ఆ గోల్డెన్ అవర్ ఏదైతే గుండె జబ్బు నొప్పి వచ్చిన తర్వాత గోల్డెన్ అవర్ ఉంటుంది, ఆ గోల్డెన్ అవర్ లోపల మనం వాళ్ళ ప్రాణం నిలబెట్టగలిగితే తర్వాత వాళ్ళకి వైద్య సాయం అందించడానికి సర్జరీ చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని టెనెక్టెప్లేస్ అనే ఒక ఇంజెక్షన్ ని, ఆమె రైట్ డాక్టర్, ఒక ఇంజెక్షన్ ని నలభై ఐదు వేలు ఖరీదు చేసే ఇంజెక్షన్ ని ఉచితంగా అందిస్తున్నాం. ఉచితంగా అందించి ఆ ప్రాణం పోకుండా సిఎస్సిలో ఆ ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత తర్వాత హబ్ అండ్ స్పోక్ మోడల్లో తర్వాత స్పెషాలిటీ హాస్పిటల్ కి ప్రతి జిల్లాకి ఒక ప్రభుత్వ ఏదే పదకొండు టీచింగ్ హాస్పిటల్స్ ఉన్నాయో దాంతోపాటు నెట్వర్క్ హాస్పిటల్స్ లో ఒక ఈ గుండె జబ్బు చికిత్స అందించే ఆసుపత్రులను కూడా ఆసుపత్రులతో కూడా ఒక కొలాబరేషన్ పెట్టుకొని అక్కడికి వెళ్ళి సర్జరీ చేయించే ప్రయత్నం చేస్తాం. తద్వారా ఈ కార్యక్రమం మొదలు పెట్టిన ఈ రెండు నెలల కాలంలోనే తొమ్మిది వందల ఎనభై ఒక్క మంది ప్రాణాలు పోకుండా ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం కాపాడింది. అదేవిధంగా ప్రధానంగా అనీమియా మీద కానీ దృష్టి పెట్టేసి, అనీమియా ఎందుకంటే మనం చూస్తున్నాం చాలా మంది బాలింతల్లో బాలింతలు ముప్పై మూడు శాతం మంది అనీమియా కారణంగా ఇబ్బంది పడుతున్నారు. తర్వాత అడలసెంట్ ఏజ్ లో ఉంటున్న అమ్మాయిల్లో ఫిఫ్టీ వన్ పర్సెంట్ అనీమియా కారణంగా, దానికోసం మళ్ళా ఒక కేంద్ర ప్రభుత్వం ఆర్ఎస్ ఆర్బిఎస్కే బాల సురక్ష, ఇంకోటి ఉంది కిషోర్ ఆర్కేఎస్కే ఆర్కేఎస్ యుక్త వయసులో ఉన్న అమ్మాయిలు ప్రధానంగా అనీమియా బారిన పడకుండా కాపాడే ప్రయత్నం చేస్తాం. ఈ విధంగా అనేక రకాలైన కార్యక్రమాలు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. మౌలిక సదుపాయాల కల్పన కూడా పెంచి, అదేవిధంగా ప్రధానంగా ఆయుష్ మీద కూడా మన ప్రాచీన భారతీయ వైద్య ఏదైతే ఉందో దాన్ని కూడా పెంచే ప్రయత్నం చేస్తున్నాం. ఎన్ని రకాలుగా అంటే మీరు ఒక విషయం, ఏ ప్రభుత్వం వైద్యం మీద ప్రధానంగా ఎటువంటి దృష్టి పెట్టిందని చెప్పడానికి నేను ఒకే ఒక ఉదాహరణ ఇస్తున్నా. ఇవాళ ఈ రాష్ట్రంలో మనం ప్రవేశపెట్టిన బడ్జెట్ లో అత్యధికంగా విద్య పైన పెడితే ఇరవై తొమ్మిది వేల కోట్లు విద్య మీద ఖర్చు పెడుతుంటే బట్ కేటాయిస్తే వైద్యం మీద రెండవ స్థానం వైద్యానికి ఇచ్చారు. అంటే పంతొమ్మిది వేల కోట్లు వైద్యం కోసం ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కేటాయించారు. కాబట్టి ప్రజల ప్రాణాలు ఆరోగ్య సంరక్షణ కానీ ప్రజల ప్రాణాలను కాపాడుకునే బాధ్యత ఈ కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. ఈ సందర్భంగా ఇటువంటి వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నందుకు నేను ప్రత్యేకంగా నిర్వాహకులు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇవాళ మీ అందరినీ కలిసే అవకాశం కలిగించినందుకు కూడా వారికి ధన్యవాదాలు తెలుస్తున్నాను. అదేవిధంగా నేను కాటూరి మెడికల్ కాలేజ్ వాళ్ళని ఈ సందర్భంగా కోరుతుంటాను ఏంటంటే మీరు వైద్య సేవలు అందిస్తున్నారు, చాలా ఉచితంగా అందిస్తున్నారు చాలా చోట్ల. దీన్ని ఇంకాస్త విస్తృతపరచాలి. గ్రామీణ ప్రాంతాల్లో ముఖ్యంగా ట్రైబల్ ఏరియాస్ లో ఉన్న చోట ఇక్కడైతే ఏ ఏవి ఎక్కడైతే మనం ఇటువంటి ఆసుపత్రులు నిర్మించలేకపోతున్నామో అటువంటి చోట కూడా వైద్య సేవలు వైద్య సేవలు అందించాల్సిందిగా మీ కోరుకుంటూ ఇవాళ మీ అందరినీ కలిసే అవకాశం కలిగించినందుకు మరొకసారి నిర్వాహకులు ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు చేసుకుంటాను. అప్గ్రేడ్ చేయడం జరిగింది ఇటీవల నారా లోకేష్ గారి కోరిక మేరకు. అయితే దానికోసం నలభై కోట్లు రికరింగ్ ఎక్స్పెండిచరు, నలభై నాలుగు కోట్లు రికరింగ్ నాన్ రికరింగ్ ఎక్స్పెండిచర్ అంటే భవనం నిర్మించాల్సి ఉంది. అదేవిధంగా ఐదు కోట్లు రికరింగ్ ఎక్స్పెండిచర్ వస్తుంది ఏటా, అంటే డాక్టర్ల నియామకం కానీ పారామెడిక్స్ కానీ ఇతరత్ర ఖర్చులు ఐదు కోట్లు సంవత్సరానికి వస్తుంటుంది. నలభై ఐదు కోట్లు ఒక్కసారిగా ఖర్చు పెట్టాల్సి ఉంది. యాభై కోట్లు దానికోసం మంజూరైంది. ఇప్పుడు దానికి టెండర్ పిలిచి ఇంత లోపలని చెప్పలేను, టెండర్ పిలిచి అది త్వరలోనే పూర్తి చేస్తాం.
సార్, ప్రభుత్వమే ఆరోగ్యశ్రీకి కొన్ని వేల కోట్లు ఖర్చు పెడుతున్నాం.
ఉన్నాయి
ఆరోగ్యశ్రీకి వెళ్ళే బదులు ఇక్కడికి వస్తే హాస్పిటల్కి వెళ్ళే ఖర్చు తగ్గుతుంది.
లేదు, అది ఆరోగ్యశ్రీ, ఇది ఇది వేరండి. ఆరోగ్యశ్రీలో సర్జరీలు చేస్తారు కదా, వై ఎన్టీఆర్ వైద్య సేవలో సర్జరీలు చేస్తారు.
కాదు,
ప్రభుత్వం వనరులు బట్టి చేయాల్సి ఉంటుందండి. ప్రభుత్వం చేయాలా, ప్రైవేటు చేయాలా? ప్రభుత్వమే అన్ని చేయాలంటే సాధ్యం కాదు ఉన్న పరిస్థితులు చేస్తే. అందులో నేను ఇంకా రాజకీయాలు మాట్లాడదలుచుకోవాలి. ఇవాళ పది లక్షల కోట్ల అప్పు రాష్ట్రం మీద ఉంది. సగటున ప్రతి ఒక్కరి ఒక్కొక్కరి మీద ఒకటిన్నర లక్ష కోట్ల అప్పు ఉంది. ఆ అప్పు తీర్చాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి నేను మళ్ళీ మీ రాజకీయాలకు పోయినట్టు అవుతుంది. ఆర్థికం ఇవాళ ఎటువంటిదంటే ఆర్థిక పరిస్థితి పూర్తిగా చితికిపోయి ఉంది రాష్ట్రంలో. ఆర్థిక పరిస్థితి కొత్తగా పెట్టే పరిస్థితి లేదు. అటువంటి పరిస్థితుల్లో కూడా వైద్యం ఇంపార్టెన్స్ గుర్తించి పంతొమ్మిది వేల కోట్లు బడ్జెట్ లో పెట్టడం జరిగింది అనమాట. చేయాలి ప్రభుత్వం తరపు నుంచి. నేను అందుకని మొదట మొదలు పెట్టిందే అది మొదలు పెట్టాను. ప్రభుత్వం తరపున చేయగలిగిన ప్రతిదీ చేస్తాం. అదే సమయంలో ప్రైవేట్ భాగస్వామ్యం కూడా తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాం, చేస్తున్నాం.
ఒక చిన్న ప్రశ్న సార్.
ఇటీవల అన్ని చోట్ల డయాలసిస్ సెంటర్లు మంజూరు చేశాం. ఇటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నాం. అందుకని మోడల్ గా కూడా ఇవాళ నేను చెప్పినప్పుడు విన్నాను, కానీ ఇవాళ చూసే అవకాశం కలిగింది. నేను చూడాలని నేను అనుకుంటా ఉన్నాను. నేను కాలేజీకి వెళ్ళి ఇటువంటి మొబైల్ మెడికల్ సర్వీసెస్ అందించే ప్రయత్నం కూడా ప్రభుత్వం చేస్తుంది.
చేరువ ఉండే విధంగా ఇబ్బంది పడుతున్నారు.
పెడతాం వాళ్ళిద్దరు షిఫ్ట్లలో.
ట్వంటీ ఫోర్ అవర్స్ షిఫ్ట్ ఏదన్నా.
ఇప్పుడు ఆలోచన లేదు, ఇరవై నాలుగు గంటలు పెట్టే అవకాశం లేదు. ఎందుకంటే అంత స్థాయిలో వనరులు లేవు మనకు, వనరులు లేవు. అయితే మాక్సిమం వైద్య సేవలు అందేలాగా ప్రయత్నం చేస్తాం. అందుకనే ఆ ఉద్దేశంతోనే పిహెచ్సిలో కాకుండా గ్రామాల్లోనే అందించాలనే ఉద్దేశంతో ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ పేరుతో ప్రతి గ్రామంలో పెట్టాం. అక్కడ ఇరవై నాలుగు గంటలు ఒక సిహెచ్ఓని అందుబాటులో పెడుతున్నాం. గ్రామంలో పెట్టాం. పదివేల ముప్పై రెండు వాటిని విలేజ్ హెల్త్ క్లినిక్ అని కూడా అంటారు. ఆయుష్ ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో నిర్మించాము ఇక్కడ. దానికి సిహెచ్ఓలను పెడుతున్నాం. ఆ సిహెచ్ఓ దీన్ని బట్టి పిహెచ్సి తీసుకెళ్ళడం వల్ల సిహెచ్సి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. కాబట్టి రెండు రెండింటిని దృష్టిలో పెట్టుకోవాలి. ప్రభుత్వం ఇప్పుడు ప్రభుత్వానికి వనరులను బట్టి పోతుంది, వనరులను బట్టి చేసే ప్రయత్నం చేస్తుంది. అలా చేయాలంటే మొత్తం రాష్ట్ర బడ్జెట్ మొత్తం వైద్యానికే సరిపోతుంది. వనరులు ఉన్నాయి కదా, పిండి కొద్ది రొట్టె, ఇంత పిండి ఉంటే దాని ప్రకారమే రొట్టె ఇవ్వగలం. అదే ప్రభుత్వం చేస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర డబ్బులు ఎక్కడి నుంచో రావు, ఆకాశం నుంచి ఊడిపడు. ప్రజల దగ్గర నుంచి తీసుకునే డబ్బులే మళ్ళీ ప్రజలకు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఉంది. మిగతా ఇతరత్రా ఉన్నాయి కదా. నాలుగు మందికి క్యాన్సర్ నిర్ధారణ జరిగింది, దానికి అనుగుణంగా వాటిని పరీక్షలు అందించే ప్రయత్నం చేస్తున్నాం
వాళ్ళ వాళ్ళకి ప్రత్యేకమైన బోధన క్లాసులు తప్ప ప్రత్యేక వైద్యం కేటాయిస్తున్నారు సార్ ప్రభుత్వం తరఫున.
ప్రభుత్వం తరపున. అందుకే ప్రభుత్వం తరపున కేటాయిస్తున్నప్పుడు ఎన్టీఆర్ వైద్య సేవ కింద కూడా వాటికి బోధనా ఆసుపత్రుల్లో అందించడమే కాకుండా tertiary care health tertiary care private హాస్పిటల్లో కూడా ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఇరవై ఐదు లక్షల దాకా వైద్య సేవ అందిస్తాం.
సరే, చిన్న ప్రశ్న.
ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. ఇప్పటికే చర్యలు తీసుకున్నాం, బయట తీసుకున్న వాళ్ళని నిఘా పెడుతున్నాం, విజిలెన్స్ పంపిస్తున్నాం. ప్రతి హాస్పిటల్ కూడా థర్టీ పాయింట్ యాక్షన్ ప్లాన్ పెట్టాం. ఎవరైతే బయట చేస్తున్నారో ఎఫ్ఆర్ఎస్ సిస్టంలో మొదటగా వాళ్ళ అర్నడ్ లీవ్ ని కట్ చేస్తున్నాం. దాని తర్వాత కూడా దారిలోకి రాకపోతే, సరైన వాళ్ళ ఇచ్చిన సమయంలో ఉండకపోతే ఆసుపత్రిలో మళ్ళీ వాళ్ళ జీతాల్లో కూడా కట్ చేస్తున్నాం. ఇంకా దాని కాకపోతే ఖచ్చితంగా చర్యలు కూడా తీసుకుంటాం.